Welcome to my channel Bubu Dudu. Hello Bubu Dudu viewers, చూస్తున్నారు కదా, ఈరోజు మనం ప్రిపేర్ చేయబోయేది ఆలుగడ్డ కర్రీ రెసిపీ. జనరల్గా అందరూ ఆలు సరిగ్గా ఉడకలేదు, థిక్ అండ్ ఫైన్ gravy రాలేదు అని అనుకుంటూ ఉంటారు. సో నేను మీకు ఈ వీడియోలో పర్ఫెక్ట్ ఆలుగడ్డ కర్రీ రెసిపీ ఎలా చేయాలో ఈరోజు చూపించేస్తాను. నేను ఈ కర్రీ చేయడానికి ఒక హాఫ్ కేజీ వరకు ఆలూని తీసుకుంటున్నాను. ఆలు సరిగ్గా ఉడకాలి అంటే నేను చూపిస్తున్న విధంగా ఇలా ఆలూని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోవాలి. ఆలు ఉడికిన తర్వాత మీకు కావాల్సిన సైజులో పీసెస్ని కట్ చేసుకొని కావాలంటే పొట్టుని పీల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీదకి ఒక గిన్నెను తీసుకోండి. అందులో పోపు కోసం ఒక పావు నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోండి. మీకు పచ్చిమిర్చి అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు అందులోకి 4 వెల్లుల్లి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు లైట్గా ఉడికి గ్రేవీలాగా అయ్యాక ఇప్పుడు అందులోకి మనం ఒక చెంచాడు ఉప్పు, ఒక చెంచాడు కారం వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ఆలుగడ్డ ముక్కకు ఉప్పు కారం అనేవి సరిగ్గా కలిసిపోతాయి. మనకు థిక్ gravy రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత అందులోకి gravy కోసం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని gravy దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకోవడం వల్ల మనకు థిక్ అండ్ ఫైన్ gravy అనేది వస్తుంది. ఇప్పుడు అందులోకి లాస్ట్గా చిటికెడు ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే మన ఆలుగడ్డ కర్రీ రెసిపీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇక సర్వ్ చేసుకొని తినేయడమే. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Don't forget to like, comment, subscribe. Thanks for watching.